పాత బస్తీలోని సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి బోనాల నిర్వహణకు ప్రభుత్వం కొత్తగా ఎండోమెంట్ చీఫ్ స్పెషల్ ఆఫీసర్గా అంజనారెడ్డిని నియమించింది. అనంతరం ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. భక్తుల సహకారంతో 2024 బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని అంజనారెడ్డి తెలిపారు. చారిత్రక నేపథ్యం కలిగిన అమ్మవారికి సేవ చేయడం సంతోషంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం పోరాటం చేసింది విద్యార్థులేనన్నారు Armoor MLA Paidi Rakesh Reddy. OU arts కాలేజ్లో జరిగిన నిరుద్యోగ విద్యార్థి రౌండ్ టేబుల్ సమావేశానికి ఆయన హాజరయ్యారు. తెలంగాణలో ఏ ఒక్క నాయకుని కుటుంబంలో ఎవ్వరూ చావలేదని గుర్తు చేశారు. తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులకు ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వానికి రాకేష్ రెడ్డి సూచించారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్ష నిర్వహించాలని రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. నిరుద్యోగుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తామని, సానుకూలమైన ప్రకటన వచ్చేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తెలిపారు. నగరంలోని బేగంపేట్ టూరిజం ప్లాజాలో నిరుద్యోగులతో ఎంపీ చామల కిరణ్ తో కలిసి బల్మూరి సమావేశమై నిరుద్యోగుల డిమాండ్లపై చర్చించారు. ఈ సందర్భంగా బల్మూరి మాట్లాడుతూ డిఎస్సి, గ్రూప్ 2 పరీక్షల మధ్య తక్కువ వ్యవధి ఉందన్నారు. అయితే అవి ఉద్దేశపూర్వకంగా ఇచ్చిన తేదీలు కావని తెలిపారు. గ్రూప్ 2 పరీక్షలపై సానుకూలమైన ప్రకటన వచ్చేలా చూస్తామని, త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని తెలిపారు. విద్యార్థులలో ఉన్న సృజనాత్మక శక్తి, నైపుణ్యాలకు ప్రాముఖ్యతనిస్తూ స్కూల్ ఆఫ్ డిజైన్ ఇన్నోవేషన్ అనే కోర్సును మహేంద్ర విశ్వవిద్యాలయం పరిచయం చేసినట్లుగా వైస్ ఛాన్సలర్ యాజులు మేడూరి తెలిపారు. సికింద్రాబాద్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన పోస్టర్ను డీన్ ప్రొఫెసర్ బికే చక్రవర్తితో కలిసి లాంచ్ చేశారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ స్కెచింగ్, నాట్యం, నటనలో నైపుణ్యం ఉన్న వారికి అందులో మంచి ఉండడం లేదన్నారు. కానీ ఇష్టాలను, నైపుణ్యాలనే వారి ప్రొఫెషన్ గా మార్చడంతో మంచి భవిష్యత్తుకు బాటలు వేసే వినూత్న కార్యక్రమం ఇదేనని తెలిపారు. మొదటి బ్యాచ్ కు 25% ఛాన్సలర్ స్కాలర్షిప్ అందిస్తున్నట్లుగా వీసీ స్పష్టం చేశారు. నాగోల్ బండ్లగూడ రాజీవ్ స్వగృహాల్లో ప్రజలను నీటి కష్టాలు చుట్టుముట్టాయి. స్థానిక సి బ్లాక్ లో నీటి సరఫరా కోసం రోడ్డుపై బైఠాయించి నివాసితులు ధర్నా చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాజీవ్ స్వగృహాల్లో ఇండ్లను వీరు లాటరీ ద్వారా కొనుగోలు చేశారు. గత ప్రభుత్వ హయాంలోనే కోటి రూపాయల నీటి బకాయిలున్నాయి. నీటి బకాయిలు చెల్లించకపోతే నీటి సరఫరాను నిలిపేస్తామని వాటర్ బోర్డు సభ్యులు హెచ్చరించి అలాగే చేశారు. దీంతో నివాసితులు నీటి కోసం కష్టాలు పడుతున్నారు.